కింద నుంచి వచ్చేయండి, కింద నుంచి వచ్చేయండి. అంజమ్మ ఇట్రామ్మ. అంజమ్మ. నాయక్ అలివేలు, అలివేలు. కాబట్టి పూజ. పూజ.
దారి ఇవ్వండి సార్, దారి ఇవ్వండి.
ఆగమ్మా.
చూడమ్మా.
మారిపాక పద్మ. బైరాగి జానమ్మ, బైరాగి బైరాగి జానమ్మ. బొడుపల్లి అలివేలు.
కార్యక్రమాలు ఇవాళ మీరందరూ బస్సులలో వచ్చారా, ఆటోలలో వచ్చారా? బస్సులో వచ్చారా? టికెట్ తీసుకుని ఎవరైనా ఫ్రీ నిన్న? మన ఎవరైనా పైసలు ఇచ్చి వచ్చిన చేతులు పెడుతున్నాం ఎవరైనా? మన ఫ్రీగా వచ్చిన వాళ్ళందరూ చేతులు ఇవ్వండి. ఏమమ్మా మా అక్కలకి టికెట్ తీసుకుని మీకు అంటే మీకు ఒక్కడ దేవరకొండ రావడానికే కాదు, ఇవాళ ఎక్కడ పోయినా తెలంగాణ రాష్ట్రంలో అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా సోనియా గాంధీ గారు మాట ఇచ్చినారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొట్టమొదటి శతకం ఉచితంగా మా సోదరుల బస్సు ప్రయాణాలు కల్పిస్తామని ఎన్నికల్లో మేము ప్రచారంలో చెప్పినాం. ఆ మాట నిలబెట్టుకుని ఎంతమంది బస్సులు ఎక్కుతారో ఎక్కరనేది మీ ఇష్టం అది, కానీ మేము మాత్రం అమలు చేస్తున్నాం. మరి మీకు ప్రభుత్వం ఆర్టీసీకి మేము డబ్బులు కట్టాలి అంటే ప్రభుత్వం డబ్బులు కట్టాలి. మీ టికెట్ పైసలు ఏదో ఆర్టీసీలు భరిస్తలేరు. ఇలా రెండు లాభాలు జరిగినాయి, మీకు లాభం జరుగుతుంది, ఆర్టీసీ కూడా బతికిస్తున్నాం మేము సేమ్ టైంలో. ఆర్టీసీ మొత్తం కుప్పకూలేటువంటి పరిస్థితి వస్తే ఆర్టీసీకి ఆదాయం ఇస్తున్నాం, అక్క చెల్లెల్లో బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం. దాంతో పాటు ఆరోగ్యశ్రీ పథకాన్ని అందుకే చెప్తున్నాం. గతంలో మీకు అందరు తెలుసు, రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆ రోజు మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మేమే తీసుకొచ్చినాం. అప్పుడు అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేను. ఆనాడు తీసుకొచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ ఏమైనా మన గుండె ఆపరేషన్ లేకపోతే ఇంకా పెద్ద ఆపరేషన్లు ఏమైనా అయినప్పుడు మన లాంటి పెద్ద పెద్దోళ్ళు అయితే బాగా డబ్బు ఉన్నోళ్ళు లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగారు, పెద్ద కార్పొరేట్ ఆసుపత్రి పోయింది. మనం పోతే ఉస్మానియాలు పోవాలి, లేకపోతే దేవరకొండ ఆసుపత్రికి పోవాలి. ఈ ఆసుపత్రి పోతేనే మనిషి బతకనే. లేదు మనం పెద్ద ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలంటే మనకున్న ఎకరమో రెండు ఎకరాలో అది అమ్మేసుకోవాలి. మన అదృష్టం కొద్ది బతికి వస్తే కనీసం మనిషి అయినా ఉండరు. మన